నమస్కారం, V8 news కి స్వాగతం.
లైసెన్స్ లేని నకిలీ పాన్ బ్రోకర్ నుంచి మమ్మల్ని కాపాడండి అని స్వర్ణకారులు ఆవేదన. వివరాల్లోకి వెళ్తే గవర్నర్పేట గోవిందరాజులు కూరగాయల మార్కెట్ దగ్గర ఉన్న బంగారు షాపులో కొంతమంది నకిలీ పాన్ బ్రోకర్స్ హవా. స్వర్ణకారుల దగ్గరికి కస్టమర్స్ బంగారం చేపించుకోవడానికి వస్తూ ఉంటారు. ఆ పరిచయం మీద వాళ్ళకి డబ్బులు అవసరం ఉన్నప్పుడు బ్యాంకులో అయితే గ్రాముకు తక్కువ ఇస్తారని ఆభరణాలు చేయించుకున్న స్వర్ణకారుడు దగ్గరకే వచ్చి బంగారం తాకట్టు పెట్టుకోమని అడుగుతారు. పాన్ బ్రోకర్స్ బంగారం చెక్ చేయించి వారికి గ్రాముకి 8,000 చొప్పున ఇస్తారు. అలాగే వడ్డీ 3 రూపాయల వరకు తీసుకుంటారు. కొంతమంది పాన్ బ్రోకర్ అని చెప్పి స్వర్ణకారుల దగ్గరకు వచ్చి మా దగ్గర లైసెన్స్ ఉంది అని చెప్పి బంగారం తాకట్టు పెట్టించుకొని డబ్బులు ఇచ్చి గడువు అవ్వకముందే ఆ వస్తువుని అమ్మేస్తున్న వైనం. అదేమిటి అని అడిగితే రాజకీయ పలుకుబడితో దౌర్జన్యం, రౌడీయిజంతో స్వర్ణకారుల మీద దౌర్జన్యం చేస్తున్న వైనం. ఈ మధ్య ఇలాంటి సంఘటన 2-3 గోవిందరాజులు కూరగాయల మార్కెట్ దగ్గర బంగారు కొట్ల దగ్గర జరిగినాయి. అందులో ఒక స్వర్ణకారుడు ఆవేదన. మందడం అచ్యుతానంద్ అనే స్వర్ణకారుడు దగ్గరికి తన దగ్గర బంగారం చేయించుకున్న కస్టమర్స్ తాకట్టు గురించి వచ్చారు. అప్పుడు అచ్యుతానంద పాన్ బ్రోకర్ అని చెప్పుకునే పిన్నింటి సూరిబాబు దగ్గరకు జనవరి 9, 2023 73 గ్రాములు బంగారం ఇచ్చి పంపిస్తే 4,30,000 క్యాష్ ఇచ్చి 3 నెలల తర్వాత వచ్చి అది గిల్టు నగలని నన్ను మోసం చేస్తావని గొడవ పెట్టుకున్నాడు. ఎవరైనా బంగారం తాకట్టు పెట్టుకునేటప్పుడు అవి మంచివా గిల్టివా చూసే డబ్బులు ఇస్తారు. ఇచ్చేటప్పుడు అవి మంచి నగలు కానీ లైసెన్స్ లేని నకిలీ పాన్ బ్రోకర్ నుంచి మమ్మల్ని కాపాడండి అని స్వర్ణకారులు ఆవేదన. వివరాల్లోకి వెళితే గవర్నర్పేట గోవిందరాజులు కూరగాయల మార్కెట్ దగ్గర ఉన్న బంగారు షాపులో కొంతమంది నకిలీ పాన్ బ్రోకర్స్ హవా. స్వర్ణకారుల దగ్గరికి కస్టమర్స్ బంగారం చేపించుకోవడానికి వస్తూ ఉంటారు. ఆ పరిచయం మీద వాళ్ళకి డబ్బులు అవసరం ఉన్నప్పుడు బ్యాంకులో అయితే గ్రాముకు తక్కువ ఇస్తారని ఆభరణాలు చేయించుకున్న స్వర్ణకారుడి దగ్గరికే వచ్చి బంగారం తాకట్టు పెట్టుకోమని అడుగుతారు. 3 నెలల తర్వాత వచ్చి గిల్టు నగలని నన్ను మోసం చేస్తావా అని గొడవ పెట్టుకున్నాడు. ఎవరైనా బంగారం తాకట్టు పెట్టుకునేటప్పుడు అవి మంచివా గిల్టివా చూసే ఇస్తారు. డబ్బులు ఇచ్చేటప్పుడు అవి మంచి నగలు కానీ 3 నెలల్లో అవి గిల్టి నగలు అయిపోయినాయా? దాంతో ఆగకుండా అచ్యుతానంద్ తన రాజకీయ పలుకుబడితో స్టేషన్కు పిలిపించి బ్యాంకు చెక్స్ తీసుకుని ఆ చెక్స్ ని బ్రహ్మాజీ అనే అతనికి ఇచ్చి చెక్ బౌన్స్ చేపించిన వైనం. అటు నగలకు డబ్బులు కట్టాలో తెలియక అటు చెక్కుకు డబ్బులు కట్టాలో తెలియక లబోదిబో అంటున్న అచ్యుతానంద.
నా పేరు మందరపు అచ్యుతానంద్ అండి. నా షాపు కూరగాయల మార్కెట్, గోవిందరాజుల కూరగాయల మార్కెట్లో షాపు నెంబర్ 18 అండి నాది. అక్కడ బంగారు పని చేసుకునేవాడిని నేను, స్వర్ణకారుణ్ణి. అయితే ఈ స్వర్ణకార వృత్తిలో ఈ క్రమంలో మా కస్టమర్లే మా దగ్గరికి అప్పుడప్పుడు వచ్చి తాకట్లు పెట్టించుకొని డబ్బులు తీసుకోవడం, ఇవ్వడాలు పుచ్చుకోవడాలు జరుగుతూ ఉంటుందండి. లైసెన్సులు లేని వాళ్ళకి, పాన్ బ్రోకర్ల దగ్గరికి, అందరి దగ్గరికి, ఎవరి దగ్గరికి తీసుకెళ్ళి మనకి అందుబాటులో ఎవరు ఉంటే వాళ్ళ దగ్గర తాకట్టు పెట్టించడం, వాళ్ళకి ఆ డబ్బులు ఇవ్వడం. అయితే ఇక్కడ జరిగేది ఏంటంటే బ్యాంకులో 5,000 6,000 ఇస్తే అక్కడ వడ్డీ తక్కువే, కానీ ఇక్కడ అలా రాదు. 8,000 గ్రాముకి 8,000 ఇచ్చారనుకోండి, 3 రూపాయలు 3.5 కూడా తీసుకున్న రోజులు కూడా ఉన్నాయి. అలా కూడా జరుగుతూనే ఉంది. ఆ క్రమంలో నేను పెట్టిన వస్తువులు సుమారుగా ఒక 36, అదొక 42, దగ్గర దగ్గర 78 గ్రాముల వస్తువులు పిన్నింటి సూరిబాబు గారికి తాకట్టు కోసం పంపిస్తే, నా దగ్గరకు వచ్చిన కస్టమర్ అవి తీసుకొస్తే ఆయన నేను అక్కడికి పంపిస్తే 9వ తారీఖు ఉదయం పంపించానండి, జనవరి 9, 2023 పంపిస్తే మధ్యాహ్నం 4:30కి నాకు డబ్బులు పంపించారండి. నేను డబ్బులు కస్టమర్కి ఇచ్చి పంపించేసాను, అయిపోయింది. 19వ తారీఖు తర్వాత సాయంత్రం తర్వాత మళ్ళీ 19వ తారీఖున ఈ గిల్ట్ వస్తువులు తాకట్టు ఎలా పెట్టుకుంటాం, నేను పెట్టుకొని నువ్వు డబ్బులు కట్టాల్సిందే అని చెప్పి నన్ను చాలా ఒత్తిడికి గురి చేసి, సంఘంలోనూ ఫిర్యాదు చేసి, స్టేషన్లోనూ ఫిర్యాదు చేసి, గందరగోళం చేసి, నన్ను బాగా భయభ్రాంతులు చేసి, ఇబ్బందులకు గురి చేసి, అనరాని మాటలు కూడా మాట్లాడి చాలా గందరగోళం చేసి నా దగ్గర నుంచి ఇంటి కాగితాలు, చెక్కు, నోట్లు అన్నీ తీసుకున్నారండి. ఇవాళ ఆయన కాకుండా వేరే వాళ్ళు ఎవరో అసలు ఆ ముక్కు ముఖం తెలియదు మాకెవరికి, ఆయన ఎవరో కూడా తెలియదు. ఆ బ్రహ్మాజీ అనే పేరు ఆయనతో కోర్టులో చెక్కు బౌన్స్ కేసు వేయించారండి. ఇప్పుడు నేను ఒరిజినల్ కస్టమర్ ఎవరైతే ఉన్నారో ఆ వారు డబ్బులు తీసుకొని వచ్చిస్తే ఇప్పుడు సూరిబాబు గారికి ఇచ్చి ఇడిపించుకోవాలి ఆ వస్తువులు, నా వస్తువుల్ని. ఇటు ఆ చెక్ బౌన్స్ కేసులో 10 లక్షలు నేను కట్టాలని నాకు తెలియని పరిస్థితిలో అలాడుతున్నానండి. ఇలా అలాగే ఆ క్రమంలో రోజు గోలగోల గందరగోళం చేస్తుంటే ఇవాళ నేను షాప్ అక్కడి నుంచి తీసేసి తాళం వేసుకుని కూర్చోవాల్సిన పరిస్థితికి వచ్చానండి. జరిగింది మొత్తం ఇదండి. మీకు ఏమైనా అయితే లేదండి, ఆయనకి లైసెన్స్ లేదు, ఏం లేదు.
ఆయనకి లైసెన్స్ ఉందా?
ఎప్పుడు ఇలా ఎప్పుడు జరిగినా ఒక్కోసారి నేను ఒక్కనే కాదండి, నాతో పాటు ఇంకా నలుగురు ఐదుగురు స్వర్ణకారులు ఇంకా అక్కడ నాలాగే ఇబ్బందులు పడిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
హ్మ్.
అందులో ఆయన ఒక 2 నెలలు ఒక నెల గ్యాప్ వచ్చింది అనుకోండి, మన వస్తువులు పెట్టిన తర్వాత బంగారం రేటు పెరుగుద్ది కదా, ఆ బంగారం అమ్మేసుకోవడం, మళ్ళీ మనం వెళ్ళి ఇది చేసినప్పుడు మేము చేసేస్తాం అనడం, లేదంటే మా మీద రౌడీ ఏం చేయడం, నువ్వు తాకట్టు పెట్టావుగా అయిపోయింది నీ టైము, రేటు రాలా అమ్మేసాం అనడం, ఇలాంటివి చాలా చేశారండి. ఇప్పుడు కూడా జరుగుతుంది అది.
అంటే నోటీస్ పంపిస్తారు కదా సహజంగా టైం అయిపోతే.
అసలు నోటీసులు గిటీసులు పంపించడానికి ఆయనకి లైసెన్స్ ఉంటాయి కదా, నోటీస్ పంపించడానికి లైసెన్స్ లేదు ఆయనకి.
లైసెన్స్ లేదు. లైసెన్స్ లేకుండానే వ్యాపారం చేస్తున్నాడా? పోలీస్ స్టేషన్‌కెళ్లారా ఈ విషయం మీద?
వెళ్ళామండి పోలీస్ స్టేషన్కి, ఆయనే నన్ను తీసుకెళ్ళి నన్నే దొంగ చేశాడు.
హ్మ్.
దానివల్ల నేను ఇప్పుడు షాపు కట్టేసుకోవాల్సిన పరిస్థితికి వచ్చా.
ఓకే.
ఇవాళ రూపాయి ఆదాయం లేని పరిస్థితికి అయిపోయింది నేను.